Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు అయితే వినాయక చవితి స్పెషల్గా మేము బొమ్మలు చూడడానికి వెళ్తున్నామండి. బయలుదేరి ఆటోలో వెళ్తున్నాము. మాది రైతు బజార్ అండి. ఆర్టీసీ బ్యాక్, ఆర్టీసీ ఎదురుగా రైతు బజారు. అక్కడి నుంచి బయలుదేరాము. గాంధీ బొమ్మ దాకా వెళ్తాము. గాంధీ బొమ్మ కాడ నుంచి నడుచుకుంటూ బొమ్మలన్నీ చూస్తూ వస్తాము. నేను మా పిల్లలు అయితే బయలుదేరాము. నైట్ 7:30 అండి టైము మేము బయలుదేరేటప్పటికి. ఇదిగోండి గాంధీ బొమ్మ దగ్గర, బొమ్మ దగ్గరికి అయితే వచ్చున్నాము. ఇక్కడ ఫుల్ జనం అండి. అస్సలు చాలా ట్రాఫిక్ అంటే చాలా ట్రాఫిక్ ఉంది. నడవడానికి కూడా చాలా టైం పడుతుంది ఇక్కడ. బయట డెకరేషన్ అయితే, ఎంట్రన్స్ అయితే చాలా బాగుందండి. ఎంట్రన్స్ డెకరేషన్ అయితే దగ్గర నుంచి కనపట్ల, కాస్త దూరంగా వెళ్ళి చూపిస్తాను చూడండి. మొత్తం ఎంత బాగా చేస్తున్నారంటే చాలా బాగా చేస్తున్నారు డెకరేషన్ అయితే. చూసారా, ఎంట్రన్స్ అండి ఇది. పెట్రోల్ బంక్ ఉంటుంది గాంధీ బొమ్మ దగ్గర, అక్కడి నుంచి ఎంట్రన్స్ ఇది. అసలు వెహికల్స్ వెళ్ళడానికి కూడా దారి లేనంత ట్రాఫిక్ అండి. చూడండి, ఇప్పుడు బొమ్మను చూపిస్తాను. ఈ విగ్రహం, ఈ బొమ్మ స్పెషల్ ఏంటంటే పైన అమ్మవారు వచ్చున్నారండి. విఘ్నేశ్వరుడికి పైన అమ్మవారు వచ్చున్నారు. చాలా బాగుంది విగ్రహం అయితే. ఇక్కడ చూడండి, ఇక్కడ డిజైన్ శివుడు, ఏనుగు, ఆవు లైటింగ్స్లో పెట్టున్నారు. చాలా బాగుంది చూడండి. జూమ్ చేసి చూపిస్తాను. ఇది చూడండి, పైన అమ్మవారు అయితే ఉంది, అమ్మవారు ఉన్నారు. చాలా బాగుంది. నెక్స్ట్ ఈ బొమ్మ వచ్చి పొగతోట అండి. వెంకటరమణ హోటల్ ఉంది కదా, దానికి ఆపోజిట్ అండి ఇది. బయట చెప్పులు వదిలేసి మేము వెళ్తున్నాము లోపలికి. చాలా దూరంలో ఉంది, నడుచుకుంటూ వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ విఘ్నేశ్వర్ బాగున్నారు కదా. కాస్త దూరంగా వీడియో తీస్తున్నాం కాబట్టి లైట్గా దగ్గర నుంచి చూస్తాను. చూడండి, చాలా బాగుంది. దండం అయితే పెట్టేసుకున్నాము, రిటర్న్ అయ్యాము. ప్రసాదంగా శనగలు గుగ్గుళ్ళు అయితే పెట్టారండి, తెల్ల శనగలు. అవి తింటూ బయలుదేరేసాము. ఇంకా బయలుదేరేసి నెక్స్ట్ వచ్చి ఇది ఝాన్సీ రాణి సెంటర్ అండి. లీలామహల్ సినిమా హాల్ ఉంటుంది కదా, ఆ సందులో ఇది. చూడండి, ఇక్కడ కూడా బొమ్మ బాగుంది. దేవుడు ఎక్కడైనా బాగుంటాడు కదా.
చాలా బాగున్నారు ఇక్కడ విఘ్నేశ్వరుడు. కానీ ఇక్కడ స్పెషల్ ఏంటంటే చైర్స్, సోఫాలు వేస్తున్నారండి వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి. చిన్న చిన్న డెకరేషన్ చెట్లు అయితే పెట్టున్నారు, చిన్న చిన్నవి మొక్కలు. చూడండి, వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి ఇక్కడ సోఫాలు వేస్తున్నారు. సోఫాలు అంటారు, దీవానాలు అంటారు తెలీదు, నాకు తెలిసి సోఫాలే అనుకుంటున్నా. చూడండి, మా అబ్బాయి కూర్చో ఉన్నాడు, చిన్న అబ్బాయి. నడవడం కదా, అప్పటికి 9 అయిందండి. గాంధీ బొమ్మ కాడ నుంచి ఇక్కడ అలంకార్ సెంటర్ కదా, అలంకార్ సెంటర్ కదా, సారీ, లీలమాల సెంటర్ రావడానికి 9 అయింది మాకు. ఝాన్సీ రాణి సెంటర్ అంటే ఓకే. ఇక్కడ కూడా దర్శనం చేసేసుకొని బయలుదేరుతున్నాము. నెక్స్ట్ మా షాప్ దగ్గరకు వచ్చామండి. మా షాప్ దగ్గర ఇది కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాం కదా, అక్కడండి. ఇది కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళే లైన్లో అప్సరా స్వీట్ షాప్ దగ్గర. ఇక్కడైతే పూల చెట్లు పెట్టున్నారండి, చాలా బాగున్నాయి పూల చెట్లు అయితే. అన్ని రకాల పూల చెట్లు, మందార పూలు, రోజా పూలు, డెకరేషన్ చెట్లు అన్నీ పెట్టున్నారు. ఇక్కడ కూడా వచ్చి కూర్చోన్నాడు చూడండి. ఒక్కొక్క బొమ్మ దగ్గర కూర్చొని కూర్చొని బయలుదేరుతున్నాడు. ఈ అబ్బాయి మా పెద్ద అబ్బాయి. చూసారా చెట్లు, పూల చెట్లు. ఈ చెట్లని, ఈ పూల చెట్లని ఏమంటారో తెలియదు, తేనె ఉంటుంది వాటిల్లో. ఇవి రోజా పూలండి. రోజా పూల చెట్లు, మందారం చెట్లు, చెట్లు అయితే లైన్లో మధ్యలో భలే పెట్టున్నారు. సరే, రిటర్న్ చేసుకుని ఇక్కడ పులుసన్నం పెట్టారు ప్రసాదంగా. పులుసన్నం ఆల్ టైం మన ఫేవరెట్ అండి. ఇది వచ్చి మా షాప్ పక్కనే అండి. ఈ బొమ్మ అయితే మా షాప్ పక్కనే, చిన్న బజార్కి వెళ్ళే లైన్లో, ఇది చిన్న బజార్ సందులోనే. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ పెద్ద విగ్రహం బాగుంది. ఇక్కడ చూడండి, పూలు డెకరేషన్ లాగా భలే చేస్తున్నారు, మాలలాగా.